మా రాపర్తి శ్రీనివాస్ గౌడ్ గారు, సింహ సింహనారాయణ వచ్చి పూలు పైకి రావాలి.
Five nine zero.
Prabhakar సీనియర్లు ఎవరున్నా రావచ్చు ఇక్కడ. ఇది పిలిస్తేనే రావాలని రావద్దు. మా పున్నాక రామకృష్ణ బావ ఎవరు
ఎవ్వరు సీరియస్ లేరు. ఈ స్కిప్లో అయినా కూడా రెడీగా ఉన్నారు. ఏం తప్పు లేదు.
అరే ఈ మెమరీ మళ్ళీ వస్తుంది. అందుకే ఫ్లెక్సీ లేపించింది. కృష్ణ గారు ఎక్కడున్నా
Nagesh.
Right right right. దా బాబు, ఇక్కడ లాస్ట్ కూడా ముఖ్యమైన వాళ్ళు ఉన్నాం. అట్లా డిఎస్పి గారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా ఎమ్మెల్యే గారికి, డిఎస్పి గారికి, ముఖ్యంగా
ధన్యవాదాలు.
Thank you, thank you. Please please.
నన్ను పిలిచి ఎవరు ఫోటో దిగుతలే. కంగ్రాచులేషన్. తొందరగా ప్రతి ఒక్క క్రీడాకారునికి మెమంటో ఉంది, ఎవరు పోవద్దు, క్రీడాకారులు అందరూ ఉండాలి, వాళ్ళందరూ కలిసి మెమంటోలు తీసుకొని పోవాలని మా విజ్ఞప్తి. ఎందుకంటే విఐపీలకు పని ఉంది కాబట్టి మనం కమిటీ సభ్యులందరూ పైకి వస్తే సంతోషం. ఒకవేళ లేటుగా ఉన్నా మనకు గౌరవ శాలువలు కప్పి ఇన్ని కష్టపడేది మాకు యూనియన్కు ప్లాట్ ఇవ్వాలి, ఆ ప్లాట్లో మేము ఇల్లు కట్టాలని మా ఆరాటం. అర్థం చేసుకోవాలి ఎమ్మెల్యే గారు. సన్మానాలంటే ఊరికేనే కాదు. ఈ
ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న ఫోటోగ్రాఫర్స్ అందరూ ఈరోజు ఒక గత వారం పది రోజుల మించి క్రికెట్, కబడ్డీ అంటే అన్నీ మర్చిపోయి ఒక స్నేహ రూపంగా స్నేహభావంతోనే మనందరం ఒకటే, మనకి ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కానీ మనందరం కలిసిమెలిసి ఉండాలా, సామాజిక సేవలో మనందరం భాగస్వాములు కావాలా అని మీ యొక్క దీవెనలకి మీ యొక్క మనస్ఫూర్తిగా ఈ రకంగా పనిచేసినందుకు మీ అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఎవరైతే ఎక్కడైతే సామాజిక సేవలో ఉన్న ఆ ఫొటోస్ ద్వారానో లేకపోతే వేరే రూపైన మీరు చూపించే కార్యక్రమాలు కావచ్చు, లేకపోతే ఎక్కడన్నా జరుగుతున్న విశేష స్పందన కూడా మీ ఫోటోగ్రాఫర్స్ ద్వారానే వచ్చేది. దాంట్లో పెద్ద భాగస్వాములుగా మీరు అందరూ ఉన్నందుకు మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా మన miryalaguda డెవలప్మెంట్లో మీరు అందరూ భాగస్వాములు కావాలా. ఎక్కడ ఎలాంటి ఇబ్బంది ఉన్నా కానీ మాకు తెలియపరచండి, ఆ ఫోటో ద్వారా తెలియపరచండి. దాన్ని మిమ్మల్ని గౌరవిస్తూ మా పని కూడా ప్రజాప్రతినిధిగా మా కర్తవ్యం కూడా మేము దాంట్లోనే తీస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, అలాగే అన్నగారు అడిగినట్లు సీనియారిటీ ప్రకారం ఇప్పుడు అందరికీ అందుకు అడిగిన అసలు మీది ఎన్ని సంవత్సరాలైంది రిజిస్ట్రేషను, అన్ని సంవత్సరాలు దాన్ని బట్టి క్లారిఫికేషన్ తీసుకొని పదిహేను సంవత్సరాల సీనియారిటీ ఎవరైనా ఉంటే మటుకు రేపు మన విలేకరులకి ఇవ్వబోతున్నాం. దాంట్లో మీరు ఒక పది పదిహేను పేర్లు మీ వచ్చినా కానీ కానీ ఆ సీనియారిటీ ప్రకారం కంపల్సరీగా మీడియా మిత్రులతో పాటు మీకు కూడా ఒక పది పదిహేను మంది ఎవరైతే ఉన్నారో సీనియర్లు వాళ్ళకి ఇచ్చే విధంగా ప్రయత్నిస్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు. Thank you, thank you.
అది ఓపెన్ చేయాలి మీరు, ఇస్తే ఎట్లా?
Sir gift నేను ఎట్లా
అరే సారే చేస్తాడు.
మా సారే చేస్తాడు. ఎంతోమంది పోలీస్ ఆఫీసర్లను చూసాం కానీ కొంతమంది మనసు కత్తుకుంటారు. అలాంటి గొప్ప మనసు కత్తుకున్న డిఎస్పి గారు మా రాజశేఖర్ రాజు రాజు గారు వారికి ఇష్టంగా చక్రి మీకు ఇష్టమైన ఫోటోని ఇస్తారు సార్. ఓకే, మన సారు స్పోర్ట్స్ డ్రెస్సులు ఎంత అందంగా స్మార్ట్గా చిన్నపిల్లాళ్ళ మన మధ్య ఆడుతూ పాడుతూ ఆడు ఆడుకున్నారు. మాకు చాలా హ్యాపీగా ఉంది. ఆ తీపి జ్ఞాపకే ఇప్పుడు ఇచ్చిన ప్రజెంటేషన్.
ఒక్క నిమిషం, ఒక్కటే నిమిషం, ఒక్కటే నిమిషం సార్, ఒక్కటే నిమిషం. ఒక్క ఒక ఈ తమ ఏం లేదు, అందరు కూడా ఒక్కసారి ఇటు వినండి ప్లీజ్. ఒక మంచి సంఘటన. ఏ రోజైతే మనం ఈ గ్రౌండ్లో ఇనాగ్రేషన్ చేసినామో ఆ రోజు మధ్యాహ్నము ఇంటికి వెళ్ళిన తర్వాత జనరల్గా సార్కి నాకు ఏ కార్యక్రమంలో పాల్గొన్నా దాని గురించి మాట్లాడటం అలవాటు. సార్ నాకు కాల్ చేసినారు. కాల్ చేసిన క్రమంలో నేను పొరపాటున సార్ తోటి, సార్ బయట ఫీల్డర్స్ లేరు కదా, మీరు టెండూల్కర్ లాగా సిక్స్ కొడితే ఎట్లా సార్ అని అడిగిన. దానికి సార్ నన్ను ఏమన్నారంటే, మరి మీరు మాత్రం గవాస్కర్ లాగా ఆడట్లేదా అని అడిగారు. మీరు మాత్రం గవాస్కర్ లాగా ఆడట్లేదా, టోపీ పెట్టుకొని అవుట్ గారు కొట్టరు, ఇదే వాడు సార్ అన్నారు. మళ్ళీ పొరపాటున ఇంకోసారి సార్ తోటి ఏమనొద్దని డిసైడ్ చేసుకో. Thank you sir. మీ అందరికీ కూడా మంచి క్రీడాపూర్తితోటి ఒక మంచి ఐకమత్యాన్ని చాటే విధంగా ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని చేసుకొని ఆ రోజు చూసిన ఇనాగ్రేషన్ రోజున, ఈరోజు క్లోజింగ్ సెరమనీ రోజున కూడా ఒక జోవియల్ మూడ్లో ఒక ఫ్యామిలీ లాగా మీ అందరూ కూడా ఈ ప్రోగ్రామ్ని చేసుకోవటం చాలా సంతోషం. అదేవిధంగా నా తరఫున ఒక చిన్న పర్సనల్ రిక్వెస్ట్, మీ అందరు కూడా ఈ ఐకమత్యం, ఎవరికి కష్టం వచ్చినా ఎవరికి నష్టం వచ్చినా మీ అందరూ కూడా ఒక కుటుంబాల్లాగా జీవితాంతం ఉండాలని దేవుణ్ణి మనసారా నేను ప్రార్థిస్తూ ఉన్నా. మీకు ఎటువంటి చిన్న సమస్య వచ్చినా కూడా దయచేసి మేము ఖచ్చితంగా మీతోటి ఉంటాం. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా మేము సహకరిస్తాం. Thank you so much.
చిన్న రిక్వెస్ట్ ఏం లేదు సార్, మా ఐడి కార్డు ఉండి అర్ధరాత్రి ఇబ్బంది అయితే కొంచెం పోలీసు వాళ్ళకి చెప్పండి సార్. ఐడి కార్డు ఉంటే.
అర్ధరాత్రి కాదు, ఇరవై నాలుగు గంటల్లో ఎప్పుడు వచ్చినా ఉంటాం.
Thank you, thank you sir, thank you sir,
ఇప్పుడు బయట ఫోటోలు చూసినా నేను ఇంత మంచి ఫోటోలు దింపిన వాళ్ళని ఏమైనా ఇబ్బంది పెడతానా నేను?
thank you sir,
మేము నైట్ పూట ప్రోగ్రామ్ పోయి వస్తుంటాము సార్, triple riding ఉంటుంది, టూ వీలర్ త్రీ వీలర్.
No issue,
కొద్దిగా మమ్మల్ని ఏదైనా ఐడి కార్డు ఉంటే వదిలిపెట్టమని చెప్పండి సార్, ఇబ్బంది పెట్టొద్దని చెప్పండి సార్ డిపార్ట్మెంట్లో.
I understand. అందరికీ చెప్తాను, అందరికీ చెప్తాను.
thank you sir, thank you very much, thank you very much sir, thank you.
Videographer welfare association ఆధ్వర్యంలో గత ఐదు రోజుల నుంచి కూడా ఘనంగా క్రీడా పోటీలు నిర్వహించుకొని ఈనాడు బహుమతుల ప్రదానోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఈ బహుమతుల ప్రదానోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు పూజ్యులు మన స్థానిక ఎమ్మెల్యే బత్తు లక్ష్మీనాయుడు గారు, మన miryalaguda డివిజన్ డిఎస్పి గారు రాజశేఖర్ రాజు గారు, వ్యవస్థాపక అధ్యక్షులు వెంకటరెడ్డి గారు, రాచూరు శ్రీనివాస్ గారు, ఇక్కడికి రాష్ట్రం నుంచి జిల్లా నుంచి విచ్చేసిన నాయకులందరూ కూడా miryalaguda division photo and videographers తరఫున మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. చాలా సంతోషమన్నా, మీ అందరి సహాయ సహకారాలు ఉన్నప్పటికీ ఉంటే ఎప్పటికైనా మా miryalaguda ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ వాళ్ళు ఎంత రిస్క్ తీసుకొని అయినా ఎటువంటి కార్యక్రమం తీసుకోవడానికైనా ఛాలెంజ్గా తీసుకొని ఈ కార్యక్రమాన్ని, ఇటువంటి కార్యక్రమాలని దిగ్విజయం చేయడానికి ముందుంటారు. ఎందుకంటే ఎప్పుడైతే మన వృత్తిని గౌరవిస్తామో ఆ వృత్తిని గౌరవించినప్పుడే ఆ వృత్తిలో ఉన్న పనిచేస్తున్న ప్రతి మానవునికి, ప్రతి వ్యక్తికి కూడా గౌరవం పెరుగుతుంది. ఆ గౌరవం పెంపొందించడం కొరకు, మనందరి గౌరవాన్ని పెంపొందించడం కొరకు ఈ అసోసియేషన్ వారు ఎంతో శ్రమ కోర్చి మన వృత్తిని, వాళ్ళ వృత్తి పని చేసుకుంటానే మనందరినీ ఐక్యం చేస్తూ అనేక కార్యక్రమాలని, వెల్ఫేర్ కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటూ ఈనాడు క్రీడా స్ఫూర్తిని చాటడానికి చాటడానికి క్రీడలను ఏర్పాటు చేసి ఉమ్మడి జిల్లా టోర్నమెంట్ని ఏర్పాటు చేసుకొని దిగ్విజయంగా కంప్లీట్ చేసినందుకు, పూర్తి చేసినందుకు వారిని అధ్యక్షులు చక్రి గారికి, లక్ష్మణ్ గారికి, నాగార్జున గారికి, అలాగే వెనకుండి ప్రోత్సహిస్తున్న అన్న మర్రి మీడియా, ఎందుకంటే క్రీడలు నిర్వహించడం ఉత్సాహవంతులు ఉంటే దాని వెనుక నుండి అన్ని సలహాలు సూచనలు కన్ ఇరవై నాలుగు గంటలు కన్ను రెప్పాల్చకుండా ప్రతి ఒక్కరిని కూడా అసోసియేషన్ సభ్యులందరినీ కూడా ఏకం చేస్తూ ఈ miryalaguda డివిజన్లో ఉన్న అందరినీ ఒక తాటిపై నడుపుకుంటూ ఈ విజయానికి కారణమయ్యారు. మీ అందరు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేయదలుచుకున్నాను, ఈరోజు ప్రతి చిన్న కార్యక్రమం కాంచి కూడా పెద్ద కార్యక్రమం వరకు కూడా మన వీడియో, ఫోటో అండ్ వీడియో లేని ఏ కార్యక్రమం జరగదు.
ఏ కార్యక్రమమైనా చనిపోయిన పుట్టిన కాంచి మొదలు పెట్టుకుంటే చనిపోయిన వరకు మధ్యలో అనేక కార్యక్రమాలు అవుతాయి. పుట్టినప్పుడు పుట్టిన రోజు బెడ్ మీద ఉన్న ఫోటో కానించి చనిపోయిన మన కాటికి పోయేదాకా కూడా కాల్చేదాకా కూడా వీడియో ఫోటోగ్రాఫర్కి స్మృతులు నిలుస్తాయి. అలాగే మన ఫోటోగ్రాఫర్ అవుతు ఔన్నత్యం ఎంత అంటే అతి కిరాతకమైన క్రిమినల్స్ పట్టుకునే కాంచి కూడా అతి గొప్పగా పనిచేసిన నిన్న మొన్నటి వరకు మనం శుక్లా గారు అంతరిక్షం పోయొచ్చినారు. వారి ఫోటోగ్రాఫ్లు వాళ్ళ గత గత స్మృతులు కూడా ఆ స్మృతులు కూడా నెంబర్ వేసుకొని ప్రపంచానికి విద్య నేర్పేది, ప్రపంచానికి ఒక కనువిప్పు కలిగించేది, విద్య అనిపించేది ఫోటో అండ్ వీడియో. ఇది మామూలు విద్య కాదు, ఇది ఎంతో నైపుణ్యతను పెంచుతుంది, ఎంతో ఇది సమాజాన్ని మేల్కొల్పుతుంది. కాబట్టి మన వృత్తిని గౌరవించుకుంటూ మన ఐక్యతను చాటుకుంటూ ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ ఐక్యతను చాటుకుంటూ ముందుకు పోవాలి. మన మనలో ఉన్న చిన్న చిన్న పొరపాట్లు అన్నీ కామన్గా వస్తూనే ఉంటాయి. అయినప్పుడు కూడా నేను మీ సభ్యులందరూ కూడా మీరు ఎటువంటి ఐదేరపడకుండా ప్రతి కార్యక్రమాన్ని కూడా తీసుకొని ముందుకు పోవాలి. అలాగే రాష్ట్ర నాయకత్వానికి నేను చిన్న సూచన చేయదలుచుకున్నాను. ఇటువంటి గేములు ఆటలు నిర్వహించినప్పుడు కానీ రకరకాలుగా కొన్ని నిర్వహించినప్పుడు ఓపెన్ ఆల్ అంటే పెద్దగా ఓపెన్ టు ఆల్ కాబట్టి అందరు ఆడతారు, ప్రాబ్లం ఉండదు. కానీ ఫోటో అండ్ వీడియో అన్నప్పుడు మనం కొంత మనం సభ్యత్వాన్ని కటా పెట్టుకోవాలి. అంటే మూడు నెలలక, ఆరు నెలలక, తొమ్మిది నెలలకు, పన్నెండు నెలలక లేదా ఒక సర్టన్ టైం పీరియడ్ పెట్టుకొని ఆ సభ్యత్వాలను ఏర్పాటు చేసుకుంటే ఆ సభ్యత్వంలో ఆ పీరియడ్ ఉన్న వరకు అంతవరకు ఆ పీరియడ్ వరకు సభ్యత్వం తీసుకున్న వాళ్ళ వరకు మనం ఇటువంటి క్రీడలు నిర్వహించుకున్నా లేదా ఇటువంటి వెల్ఫేర్ కార్యక్రమాలు చేసుకున్నా ఆ కటాఫ్ని పెట్టుకుంటే ఏంటంటే అంతవరకు పనికొస్తుంది. ఆ తర్వాత వచ్చే వాళ్ళు ఒకవేళ మన వీడియోగ్రాఫ్లో వృత్తిలోకి వచ్చి వాళ్ళ నైపుణ్యత పొందుకుంటూ ఉంటే తర్వాత పీరియడ్కి వచ్చేస్తారు. అటువంటి ఏంటంటే మనం అటువంటి ఏర్పాటు ఒక సిస్టమ్ ఏర్పాటు చేసుకుంటే చిన్న చిన్న వివాదాలు రాకుండా ఉంటాయి. ఎందుకంటే నిజంగానే నిన్ననో మొన్ననో ఒక నెల క్రితమో అతను వీడియో మన మీద మన వృత్తి మీద గౌరవంతో మన వృత్తిలోకి వచ్చి ఉండొచ్చు. కానీ ఈరోజు ఏమవుతుంది, ఎదుటి టీం ఏంటంటే ఆయన ఇప్పుడు వీడియోగ్రాఫర్ కాదు కదా, ఫోటోగ్రాఫర్ కాదు కదా, వచ్చి ఆట ఆడుతున్నాడు, గెలుపు కొరకే ఆడుతున్నాడు అనేది మనలో పొరపచ్చాలు వచ్చి అటువంటి ముందుకు పోయే అంటే కొన్ని కార్యక్రమాలు తీసుకుని ముందుకు పోయే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఎటువంటి ఎంతో శ్రమ కోర్చి మానసికంగా, ఆర్థికంగా సమాజంలో రకరకాల వ్యక్తులు రకరకాల ప్రచారాలు చేస్తున్నప్పుడు కూడా అన్నింటినీ తలొగ్గి ఈ కార్యక్రమాలు చేస్తున్న వారికి మనం వెన్నదండుగా ఉండాలంటే ఒక సిస్టాన్ని కూడా మీరందరూ కూడా రాష్ట్ర నాయకత్వం నుంచి జిల్లా నాయకత్వం కూడా ఒక వారికి వెన్నదండుగా ఉండి అందరినీ కోఆర్డినేషన్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేపించారు, ఇంకా చేపించాలని కోరుకుంటూ మరి మరలా మా కమిటీ సభ్యులందరూ కూడా హృదయపూర్వక చక్రి గారి ఆధ్వర్యంలో ఇంత పెద్ద కార్యక్రమం విజయవంతం చేసినందుకు ఎలియాస్ గారికి మరొకసారి ఎలియాస్ గారికి, చక్రి గారికి, మన లక్ష్మణ్ గారికి, నాగార్జున గారికి, కమిటీ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.